మేధావులైన వారంతా దేశం కోసం పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీని గెలిపించాలని బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్, బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి కోరారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గోదావరిఖని ఆయన్స్ బ్యాంకెట్ హాల్లో శనివారం ఖని అడ్వకేట్స్ తో నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ దేశం ఎవరి చేతుల్లో ఉంటే సురక్షితంగా ఉంటుందో అడ్వకేట్స్ గా మీ అందరికీ తెలుసునని, మీలాంటి మేధావులంతా అందరికీ తెలిపి దేశంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చేలా కృషి చేయాలని, పెద్దపల్లి పార్లమెంటులో గోమాస శ్రీనివాస్ను ఎంపీగా, కేంద్రంలో నరేంద్ర మోదీని ప్రధానిగా చేసుకుందామని కోరారు. ఈ సందర్భంగా కొంతమంది అడ్వకేట్స్ బీజేపీ పార్టీలో చేరారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర నాయకులు ఎస్ కుమార్, బలమూరి అమరేందర్ రావు, వనిత, ఖ్యాతం వెంకటరమణ అధిక సంఖ్యలో అడ్వకేట్స్ పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నరేంద్ర మోదీ గారి యొక్క ప్రతినిధిగా ఏదైతే జ్యుడిషియరీకి ఉన్నటువంటి లింకు ఇటు పార్లమెంటరీ కాని క్యాబినెట్కి ఉంటుంది, క్యాబినెట్కి ఉంటుంది కాబట్టి ఉంటుంది కాబట్టి కాబట్టి గత ఇంతకుముందు యాభై సంవత్సరాల నుండి ఏ ఎంపీ పట్టించుకోలేనటువంటి ఒక ఆలోచన మీ అందరి ద్వారా చేసి మీ అందరి ఆశీస్సులతోని రేపు పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో లోక్సభ సభ్యునిగా నా ఎన్నిక మీ ఆశీర్వాదం జరిగితే వందకు వంద శాతం నేను మీరు కూడా రిజల్ట్ కాకముందు కూడా రేపు మనం పదమూడో తారీఖు తర్వాత రిజల్ట్ ఎన్నికలు అయిపోతాయి, కానీ రిజల్ట్ మాత్రము జూన్ నాలుగుకి వస్తాయి. ఒకవేళ మీ ఈ పీరియడ్లో కూడా మీకున్న సమస్యలని పూర్తి స్థాయిలో ఎనాలిసిస్ చేసి ఒక పేపర్ మీద పెట్టి ఒక సుప్రీంకోర్టు జడ్జితోని చర్చలు చర్చల రూపకంగా మీరు ముందుకొస్తే నేను మా అమరేందర్ సాబ్ ఆయన యొక్క ఆయన రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు యాభై మంది కమిటీ అయ్యండి, నేనే స్వయంగా ఢిల్లీకి తీసుకుపోతా. మిమ్మల్ని ఒక రెండు గంటలు సుప్రీంకోర్టు జడ్జ్ భూషణ్ గవాయ్ పేరు రాస్తుంది సార్, భూషణ్ గవాయ్ పేరు రాస్తుంది, భూషణ్ గవాయ్ సాబ్తోని ఢిల్లీలో అంటే ఢిల్లీలా, లేకుంటే నాగ్పూర్లో అంటే నాగ్పూర్లో. విత్ ఇన్ పదమూడు తారీఖు తర్వాత పదమూడుకు ఎన్నికలు అయిపోతాయి కాబట్టి, పోలింగ్లు అయిపోతాయి కాబట్టి మనం ఫ్రీగానే ఉంటాం. మీరు డిసైడ్ చేయండి. మీకున్న ప్రతి సమస్య మీద సొల్యూషన్ రావడానికి సుప్రీంకోర్టు జడ్జితోని మీ చర్చలు చర్చలు చేయించడానికి సిద్ధంగా ఉన్నా. కానీ ఒక మనవి, ఈరోజు ఇందాకనే మా సోదరుడు కుమార్ Bharatiya Janata party S C Morcha.
అన్ని విషయాలు కూడా గోమాస సీనన్న కావచ్చు, కుమారన్న కావచ్చు చెప్పిండ్రు. ఒక విషయం ఏంటంటే మేధావులు, మేధావి వర్గానికి సంబంధించిన వాళ్ళు సైలెంట్గా ఉంటే అర్హత లేని వాళ్ళు అధికారంలో కూర్చుంటారు. కాబట్టి దయచేసి మీ వంతు బాధ్యతగా నరేంద్ర మోడీ గారిని ఆశీర్వదించి మూడవసారి ప్రధానిగా ఎన్నుకోవడం కోసం మీరంతా కూడా మీ సహకారాన్ని పూర్తిగా అందించాలని పెద్దపల్లి పార్లమెంటు నుండి పోటీ చేస్తున్నటువంటి గోమాస శ్రీ భారీ మెజార్టీని ఈ ప్రాంతం నుండి అందించడం కోసం మీ పూర్తి ఆశీర్వాదాన్ని, సహకారాన్ని అందించాలని చెప్పి కోరుతూ.